భారత్లో ఐఫోన్ల తయారీని చేపట్టవద్దని అమెరికా వద్దన్నారు. దీనిపై యాపిల్ సంస్థ రియాక్ట్ అయింది. తమ నిర్ణయంలో వెనక్కి తగ్గేదేలే అని తేల్చి చెప్పింది. ట్రంప్ వ్యాఖ్యలతో సంబంధం లేకుండా భారత్లో పెట్టుబడులు కంటిన్యూ చేస్తామని తెలిపింది. అంతర్జాతీయ స్మార్ట్ ఫోన్ కంపెనీలకు భారత్ అనుకూలంగా ఉందని తెలిపింది. ఇక్కడ ఉత్పత్తి చేయడం ద్వారా యాపిల్ వంటి సంస్థలు పోటీతత్వాన్ని అందిపుచ్చుకోవచ్చని సంబంధిత వర్గాలు భావిస్తున్నాయి. ఈ విషయంలో ఎవరు వద్దన్నా వెనక్కి తగ్గేదేలే అని తేల్చి చెప్పింది. అమెరికాలో విక్రయించే ఐఫోన్లలో అధిక శాతం జూన్ త్రైమాసికం నుంచి మేడ్ ఇన్ ఇండియా ట్యాగ్తో ఉంటాయని యాపిల్ ఇప్పటికే ప్రకటించింది. ట్రంప్ వ్యాఖ్యలతో భారత్లో తమ పెట్టుబడి ప్రణాళికలను మార్చుకునే ఉద్దేశం లేదని యాపిల్ కంపెనీ వర్గాలు స్పష్టం చేశాయి. దేశంలో భారీ తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసే ప్రతిపాదన షెడ్యూల్ ప్రకారమే ముందుకు సాగుతుందని కంపెనీ ప్రతినిధులు ప్రకటించారు. పశ్చిమాసియా పర్యటనలో భాగంగా ఖతార్లో జరిగిన ఓ వాణిజ్య సదస్సులో ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రపంచంలోనే అత్యధిక సుంకాలు విధించే దేశాల్లో భారత్ ఒకటన్నారు. కాబట్టి అక్కడి నుంచి అమ్మకాలు కొనసాగించడం కష్టమని యాపిల్ సీఈఓ టిమ్ కుక్కు ట్రంప్ సూచించారు. యాపిల్ తన సరఫరా వ్యవస్థను అమెరికాలో తక్షణమే పునః సృష్టించడం కష్టసాధ్యం కాబట్టి దీనికి బిలియన్ల డాలర్లు ఖర్చవుతుంది. అమెరికా మార్కెట్ కోసం ఉద్దేశించిన ఐఫోన్లను భారత్లో తయారు చేయాలని, మిగిలిన ప్రపంచ దేశాల కోసం చైనాలోని ప్లాంట్లలో ఉత్పత్తి కొనసాగించాలని యాపిల్ నిర్ణయించింది. చైనాలో తయారై అమెరికాకు ఎగుమతి అయ్యే ఐఫోన్లపై భారీ సుంకాలను తప్పించుకోవడానికి కూడా ఈ వ్యూహం ఉపయోగపడుతుంది. ప్రస్తుతం ప్రపంచ ఐఫోన్ ఉత్పత్తిలో దాదాపు పదిహేను శాతం భారత్ నుంచే జరుగుతోందని అంచనా. ఐఫోన్లతో పాటు ఎయిర్పాడ్స్ వంటివి తెలంగాణలో తయారవుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఒకటి పాయింట్ ఐదు లక్షల రూపాయల కోట్ల రూపాయలటువంటి విలువైన ఐఫోన్లు ఎగుమతి అయ్యాయని కేంద్ర ఎలక్ట్రానిక్స్ IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఏప్రిల్లో తెలిపారు. ఇది భారత ప్రభుత్వ మేక్ ఇన్ ఇండియా కార్యక్రమానికి మరింత ఊతమిస్తోందని అభిప్రాయపడ్డారు. అమెరికా అధ్యక్షుడు వద్దని వారించినా తగ్గేదేలే అంటోంది యాపిల్ సంస్థ. భారత్లో ఐఫోన్ల తయారీని చేపట్టవద్దని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వారించారు. దీనిపై యాపిల్ సంస్థ రియాక్ట్ అయింది. తమ నిర్ణయంలో వెనక్కి తగ్గేదేలే అని తేల్చి చెప్పింది. ట్రంప్ వ్యాఖ్యలతో సంబంధం లేకుండా భారత్లో పెట్టుబడులు కంటిన్యూ చేస్తామని తెలిపింది. అంతర్జాతీయ స్మార్ట్ ఫోన్ కంపెనీలకు భారత్ అనుకూలంగా ఉందని తెలిపింది. ఇక్కడ ఉత్పత్తి చేయడం ద్వారా యాపిల్ వంటి సంస్థలు పోటీతత్వాన్ని అందిపుచ్చుకోవచ్చని సంబంధిత వర్గాలు భావిస్తున్నాయి. ఈ విషయంలో ఎవరు వద్దన్నా వెనక్కి తగ్గేదేలే అని తేల్చి చెప్పింది యాపిల్ సంస్థ. అమెరికాలో విక్రయించే ఐఫోన్లలో అధిక శాతం జూన్ త్రైమాసికం నుంచి మేడ్ ఇన్ ఇండియా ట్యాగ్తో ఉంటాయని యాపిల్ ఇప్పటికే ప్రకటించింది. ట్రంప్ వ్యాఖ్యలతో భారత్లో తమ పెట్టుబడి ప్రణాళికలను మార్చుకునే ఉద్దేశం లేదని యాపిల్ కంపెనీ వర్గాలు స్పష్టం చేశాయి. దేశంలో భారీ తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసే ప్రతిపాదన షెడ్యూల్ ప్రకారమే ముందుకు సాగుతుందని కంపెనీ ప్రతినిధులు ప్రకటించారు. పశ్చిమాసియా పర్యటనలో భాగంగా ఖతార్లో జరిగిన ఓ వాణిజ్య సదస్సులో ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రపంచంలోనే అత్యధిక సుంకాలు విధించే దేశాల్లో భారత్ ఒకటన్నారు ట్రంప్. కాబట్టి అక్కడి నుంచి అమ్మకాలు కొనసాగించడం కష్టమని యాపిల్ సీఈఓ టిమ్ కుక్ ట్రంప్ సూచించారు. యాపిల్ తన సరఫరా వ్యవస్థను అమెరికాలో తక్షణమే పునఃసృష్టించడం కష్టసాధ్యం. దీనికి బిలియన్ల డాలర్ల ఖర్చవుతుంది. అమెరికా మార్కెట్ కోసం ఉద్దేశించిన ఐఫోన్లను భారత్లో తయారు చేయాలని, మిగిలిన ప్రపంచ దేశాల కోసం చైనాలోని ప్లాంట్లలో ఉత్పత్తి కొనసాగించాలని యాపిల్ నిర్ణయించింది. చైనాలో తయారై అమెరికాకు ఎగుమతి అయ్యే ఐఫోన్లపై భారీ సుంకాలను తప్పించుకోవడానికి కూడా ఈ వ్యూహం ఉపయోగపడుతుంది. ప్రస్తుతం ప్రపంచ ఐఫోన్ ఉత్పత్తిలో దాదాపు పదిహేను శాతం భారత్ నుంచే జరుగుతోందని అంచనా. ఐఫోన్లతో పాటు ఎయిర్పాడ్స్ వంటివి తెలంగాణలో తయారవుతున్నాయి. రైట్, ఇదే అంశానికి సంబంధించి ట్రంప్ వ్యాఖ్యలకు సంబంధించి మనం క్రాంతి బత్తిన మనకి అందుబాటులోకి వచ్చారు. క్రాంతి బత్తిన గారి కామెంట్స్ని విందాం. క్రాంతి గారు నమస్తే.
నమస్తే అండి.
సో ట్రంప్ వద్దని వారించినా కూడా యాపిల్ తగ్గేదలే అంటోంది. సో ఎలా అనిపిస్తుంది, దీని గురించి ఏం చెప్తారు?
అంటే ఇది నిన్న ప్రెసిడెంట్ ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు మార్కెట్ లో కొంచెం ఓకే ఒక షేకింగ్ లాగా అనిపించింది అనమాట. కానీ ఏంటంటే what Trump యొక్క ఉద్దేశం ఏంటంటే లెట్స్ వీళ్ళ యొక్క మాగా ఏదైతే make in make America great again అనే భాగంగా మ్యానుఫ్యాక్చరింగ్ ని అమెరికాలో పెంచడానికి is making all his efforts అనమాట. ప్రస్తుతం మనం చూసినట్లయితే ఇండియా ఇండియా యాపిల్ కి చాలా ఇంపార్టెంట్ డెస్టినేషన్ కింద ఉంది. ఎందుకంటే వాళ్ళ యొక్క నెక్స్ట్ యాపిల్ యొక్క ఒరిజినల్ ప్లాన్స్ ప్రకారం next fifty percent sourcing India నుంచి చేయడానికి యాపిల్ ప్లాన్స్ ఉన్నాయి. దానివలన ప్రస్తుతం the main reason why Apple is want to focus is they want a stable reason stable destination అనేది కావాలి. సో అందువలన ఫాక్స్కాన్ రీసెంట్ గా కూడా నిన్న కూడా మనం చూసినట్లయితే హెచ్సిఎల్ ఫాక్స్కాన్ కూడా యాపిల్ కి సంబంధించినటువంటి సెమీ కండక్టర్స్ ని సప్లై చేయడానికి నిన్న పెద్ద అనౌన్స్మెంట్ కూడా రావడం జరిగింది. సో యాపిల్ మన ఇండియాలో ప్రొడక్షన్ పెంచుకునే టైంలో ట్రంప్ నుంచి వచ్చినటువంటి కామెంటరీ చాలా వివాదాస్పదం అయింది.
ఎగ్జాక్ట్లీ.
మన ఇండియన్ గవర్నమెంట్ అయితే నార్మల్ గా ఇప్పుడు ప్రస్తుతానికైతే టైట్ లిప్డ్ గానే ఉంది. దీని మీద ఎటువంటి కామెంట్ ఇండియన్ గవర్నమెంట్ నుంచి రాలేదు, because ఇది చాలా బైలాటరల్ అగ్రిమెంట్స్ సంబంధించింది. కానీ యాపిల్ కి మన ఇండియా డెస్టినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ యాపిల్ మార్జిన్స్ కనుక లాంగ్ టర్మ్ లో సస్టైన్ అవ్వాలి అంటే ఇండియాలోనే ప్రొడక్షన్ అనేది జరగాలి. ఇన్ కేస్ యాపిల్ కనుక వారి యొక్క ప్రొడక్షన్ ని యుఎస్ కి షిఫ్ట్ చేసినట్లయితే కొంత భాగం అన్న యాపిల్ కి లాంగ్ టర్మ్ లో వాళ్ళ యొక్క మార్జిన్స్ బాగా ఇంపాక్ట్ అవడానికి అవకాశం ఉంది. సో ప్రస్తుతానికైతే వరి అవ్వాల్సిన ఫ్యాక్టర్ ఏం లేదు, ఎందుకంటే it is a big initiative and big decision అనమాట.
Yeah.
I don't think so immediate గా యాపిల్ అదే మనం అనుకున్నట్లుగానే యాపిల్ కూడా we're not going to move out of India అని చెప్పడంలో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు, ఎందుకంటే because it is a very important strategic business decision అనమాట.
Yeah okay thank you so much Kranti garu for your analysis.
In case.